హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు అయితే టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ టిప్స్తో ఫాలో అయితే ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా కలర్ఫుల్గా అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఆ టేస్ట్ తోటే బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. బిర్యానీ చేసే ముందు కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి. అవి చేసుకున్న తర్వాత బిర్యానీ స్టార్ట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే రైస్ని తీసుకోవాలండి. ఇక్కడ తీసుకుంది బాస్మతి రైస్. నేను తీసుకుంది వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనమాట. ఆ రైస్ని ముందుగానే వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు అయినా నానబెట్టుకోవాలి. అన్నిటికంటే ఫస్ట్ బియ్యం నానబెట్టి పెట్టేసుకుంటే ఈలో ప్రాసెస్ అంతా అయ్యేసరికి బియ్యం నానుతూ ఉంటాయన్నమాట. దమ్ బిర్యానీకి fried onions must and should. So అందుకని ఫస్టే వేయించేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఎక్కువ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్నది వన్ అండ్ హాఫ్ గ్లాసే కాబట్టి సరిపోతాయి ఇవి. ఈ కలర్ వస్తే సరిపోతాయండి. ఇప్పుడు తీసేసుకోవచ్చు పక్కకి. సేమ్ ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ ఉంది కదా, లేకపోతే కొంచెం యాడ్ చేసుకొని ఒక గుప్పుడు జీడిపప్పు వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనే కానీ వేసుకుంటే బాగుంటుందండి బిర్యానీ టేస్ట్. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ జీడిపప్పు రెండు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత చికెన్ తీసుకున్నాను. ఇక్కడ పావు కిలో చికెన్ తీసుకున్నాను. దానికి ఒక వన్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వరకు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు ఫ్రెష్గా నూరుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర. ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి సగం పైన వేసుకోవాలి. కొంచెం ఉంచుకుంటే సరిపోతుంది మనం బిర్యానీలో వేసుకోవడానికి. తర్వాత పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు పెరుగు పడుతుంది. క్వాంటిటీస్ అన్నీ మీ ఇష్టం అండి. మీరు తినే కారాన్ని బట్టి కారం అవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పెరుగు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే చికెన్ని నానబెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ బిర్యానీకి. వన్ అవర్ అయినా నానబెట్టాలి, కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుంటే బాగుంటుంది. సో టైం లేదు కాబట్టి ఇన్స్టెంట్గా చేసినప్పుడు ఇలా పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకని నేను పెరుగు యాడ్ చేశాను. పెరుగు క్వాంటిటీ కూడా మనకి చికెన్కి సరిపడా వేసుకోవాలి. ఆ క్వాంటిటీ చికెన్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మనకి తెలిసిపోతుంది కలుపుకునేటప్పుడు. తర్వాత ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా పిండేసుకొని లాస్ట్లో ఇంక టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే వేసేసుకుంటున్నామండి. మనం చికెన్కి కర్రీకి ఎలా వేసుకుంటామో సాల్ట్ సేమ్ అలాగే సరిపడా వేసేసుకోవాలి ఇక్కడే. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర అయితే లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చికెన్ పీసెస్ని కూడా ఈ సైజులో తీసుకుంటే బాగుంటుందండి దమ్ బిర్యానీకి. చికెన్ అయితే కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద సేమ్ బాండి మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నదే పెట్టుకున్నాను నేనైతే. మీరు బిర్యానీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం దళసరిగా ఉన్న గిన్నె ఆ బిర్యానీ క్వాంటిటీకి సరిపోయేది పెట్టుకోండి. కొంచెం ఖాళీగా ఉన్నదైతేనే బాగా దమ్ అవుతుందన్నమాట. సో నేనైతే ఈ కడాయి తీసుకున్నాను, నాకు ఇది సరిపోతుంది క్వాంటిటీకి. మన కర్రీకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక ఐదు స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను స్పూన్ కొలతలో అయితే. దాంట్లో ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ కూడా వేసేసుకోవాలండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ చికెన్ నానబెట్టుకుని కూడా వేసాం కాబట్టి ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. చికెన్ని వేసేసుకొని చికెన్ని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే ఇక్కడ చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనం బయట తినే బిర్యానీలో అయితే చికెన్ పీస్ కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుంటే చికెన్ సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇంకా నేనైతే చికెన్ నానబెట్టుకున్నాను కదండి, ఆ గిన్నెలో కూడా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఈ కర్రీలో యాడ్ చేసుకున్నాను. ఎక్కువ కాదులేండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అంతే. చికెన్ కుక్ అయ్యేలోపు పక్కనే ఇంకొక గిన్నెతోటి ఫుల్గా వాటర్ పెట్టేసుకోవాలి. మనం ఎంత ఎక్కువ వాటర్ పెట్టుకుంటే అంత పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట రైస్. దాంట్లోకి బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు, జాజికాయ ఇవన్నీ వేసేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండానండి. వాటర్ అయితే బాగా మరగాలి. బాగా మరుగొచ్చిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ లోపు అయితే మనకి బిర్యానీ మంచి కలర్గా కావాలి కదా, మన దగ్గర ఫుడ్ కలర్ లేదు కాబట్టి ఆయిల్లోని ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. నేనైతే ఇక్కడ తీసుకుంది ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. మనకి మంచి ఎల్లో కలర్ వస్తుందన్నమాట. వాటర్ అయితే ఇలా బాగా మరగాలండి. ఎసరు ఇలా మరిగిన తర్వాతే మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. మనం వేసిన బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్కి పట్టి అది కూడా రైస్కి పట్టాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఈ రైస్ వాటర్లో కూడా నేను ఉప్పు వేసానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి, అంటే మరీ చప్పగా ఉండకూడదు. కూరకి సరిపడా ఉప్పు ఇందాక మనం నానబెట్టుకున్నప్పుడు వేసాం కదా, ఇక్కడ రైస్కి సరిపడా వేసుకోవాలి. రెండిట్లోనూ ఉప్పు వేసుకోవాలండి, అప్పుడే బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత మళ్ళీ మనం యాడ్ చేయడానికి ఉండదు సాల్ట్, అందుకని ఇక్కడే యాడ్ చేసేసుకోండి. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను ఇందాక కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నాకు ఇక్కడ ఆయిల్ కావాలన్నమాట బిర్యానీ మీద వేసుకోవడానికి. నేనైతే ఒక చిన్న గ్లాస్లోకి కొంచెం ఆయిల్ని కూడా తీసేసుకున్నాను. ఇంకా బిర్యానీ రైస్ అయితే కుక్ అయిపోయింది అనమాట. మనకి ఇక్కడ రైస్ ఎంత కుక్ కావాలంటే మనం ఇలా చేతితో విరిపితే విరిగేలా ఉండాలి. ఇంత పర్సెంట్ అని చెప్పక్కర్లేదండి, మనం బియ్యం పట్టుకొని చూస్తే విరిగేలా ఉంటే సరిపోతుంది. కంప్లీట్గా కుక్ అవ్వకూడదండి, ఎందుకంటే మళ్ళీ దమ్ చేస్తాం కదా, సో అందుకని రైట్ సైడు మనం అన్నం ఉడికించుకోవాలి, లెఫ్ట్ సైడు మనం బిర్యానీ దమ్ చేసుకుని గిన్నెని పెట్టుకోవాలి. అప్పుడే మనకి వీలుగా ఉంటుంది అనమాట రైస్ వేసుకోవడానికి. ఇక్కడైతే డైరెక్ట్గా పెట్టేస్తే అడుగంటేస్తుందండి. స్టీల్ కడాయి ఒకటి కదా, మీరు దళసరి తీసుకున్న అడుగంటకుండా ఉండాలంటే స్టవ్ మీద ఇలా దోశ పెనాన్ని పెట్టేసుకొని పెనం హీట్ అయిన తర్వాత పెనం మీద పెట్టుకొని అప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలండి. మనకి మంట కూడా ఈవెన్గా వస్తుందన్నమాట పెనం మీద పెట్టుకోవడం వల్ల. నార్మల్గా మన స్టవ్ చిన్నగా ఉంటుంది, మనం పెట్టుకునే గిన్నె పెద్దగా ఉంటుంది కదా, సో అన్ని వైపులా ఈవెన్గా కుక్ అవ్వదు. సో అందుకని ఇలా పెనం పెట్టుకుంటే అడుగును మాడిపోకుండా ఉంటుంది, ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట.
ఫస్ట్ ఒక లేయర్ వేసుకోవాలండి. ఆ రైస్ని అసలు వాటర్ లేకుండా తీసేసుకొని బెజ్జాల గరిటెతోటి ఆ చికెన్ అంతా కవర్ అయ్యేలా వేసుకోవాలి ఫస్ట్ లేయరు. నేనైతే త్రీ లేయర్స్ వేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకని రైస్ని ఈవెన్గా వేసుకోవాలన్నమాట త్రీ లేయర్స్లో కూడా. ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే మనం కలర్ రెడీ చేసుకున్నాం కదా ఎల్లో కలరు, ఆ ఎల్లో కలరు పైనుంచి వేసేసుకోవాలి. అలాగే ఆయిల్ తీసుకున్నాం కదా కర్రీలోంచి, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. త్రీ లేయర్స్కి సేమ్ అలాగే రైస్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్, ఆ ఎల్లో కలర్ ఆయిల్, అలాగే జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. మీ దగ్గర కొత్తిమీర, పుదీనా ఉంటే అవి కూడా వేసేసుకోండి. అలా త్రీ లేయర్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దమ్ పెట్టుకోవాలండి. మీరు దమ్ పెట్టుకోవడానికి పైన వేరే మూత పెట్టుకున్నట్టయితే చుట్టూరు గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ కవర్ చేసుకోండి. నేనైతే ఈ లిడ్ ఎగ్జాక్ట్గా సరిపోయిందండి నేను తీసుకున్న గిన్నెకి, అందుకని చెప్పి ఇంకేమీ పెట్టుకోలేదు. డైరెక్ట్గా మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టుకొని స్టవ్ ఆపేసుకొని పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. రైస్ కూడా చక్కగా ఉడికిందండి. ఇందాక కొంచెం గట్టిగా ఉంది, మనం దమ్ చేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అడుగును కూడా అస్సలు అడగంటలేదు, మీకు చూపిస్తాను. ఎక్కువగా కలిపేయకుండా ఇలా పై పైన కలుపుతూ ఉంటే మనకి మంచి కలర్లో కనిపిస్తుంది అనమాట. మొత్తం మిక్స్ చేసేస్తే మనకు ఒకే కలర్లో కనిపిస్తుంది. మనము ఆ ఎల్లో కలర్ కూడా వేసాం కాబట్టి మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అచ్చం మనకి రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది, చూసిన వెంటనే తినాలి అనిపిస్తుంది అనమాట. అడుగును కూడా అసలు అడగంటలేదు, నేను చూపిస్తాను మీకు. మనం దోశ పైన పెట్టుకున్నాం కాబట్టి అసలు అడుగున అస్సలు మాడిపోలేదండి. మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే బిర్యానీ చాలా బాగా నచ్చింది. అప్పుడే అయిపోయిందా అని అడిగారనమాట. సో కొంచెం తక్కువ క్వాంటిటీ చేశాను కదా. వేడి వేడి బిర్యానీలోకి రైతా కానీ కర్రీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది అంతే. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.